బెండకాయతో పకోడా చేసుకుంటున్నాము. ఎందుకంటే ఇవైతే మా చెట్లు అయినవండి. చెట్లు అయితే లాస్ట్ అయిపోయాయి కదా, లాస్ట్ ఏమో ఐదు ఆరు బెండకాయలు దొరికాయండి. దీంతో వీడియో చూపించవచ్చు, వీడియో తీసేసి అనేసి నేను ట్రై చేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి చేసాను, బాగా వచ్చాయి. ఇప్పుడు దానికి కావాల్సినవి శనగపిండి అండి, ఒక కప్పు చిన్న కప్పుతో వేసుకుంటున్నాను, కొంచెం బెండకాయలు కాబట్టి. నెక్స్ట్ అండి బియ్యం పిండి వేసుకుంటున్నాను టూ స్పూను ఇవ్వండి, ఎందుకంటే క్రిస్పీ వస్తుంది బాగా అందుకని. నెక్స్ట్ అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి కొంచెము, మంచి ఫ్లేవర్ వస్తుంది అనేసి. నెక్స్ట్ అండి తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి, ఉప్పు అండి ఉప్పు. నెక్స్ట్ మిరపగుండు కూడా కొంచెం వేసుకుంటున్నాను తగినంత, మనకి ఎంత ఇష్టమో అంత వేసుకోవాలి. నెక్స్ట్ అండి కొండి గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను కొంచెం. కొంచెం అండి వంట సోడా ఎక్కువ వేయను, కొంచెం ఇంట్లో తింటాం కదా ఎక్కువ వేయకూడదు అనేసి వేయను. వాము వేసుకుంటానండి, వాము ఎందుకంటే డైజెషన్ కోసం. నేను ఏ పకోడీ చేసినా బజ్జీ చేసినా ఏది చేసినా వాము వేసుకుంటాను. ఇప్పుడండి వాటర్ వేసుకుంటున్నాను కొంచెం. మనం బజ్జీ పిండి ఎలా కలుపుకుంటాం అలా ఆ విధంగా అన్ని వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి స్టవ్ మీద అయితే కడాయి పెట్టేస్తాను కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాను. ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ వేసుకుంటాను. ఫ్రై అంటే కొంచెం బెండకాయలు కాబట్టి ఆయిల్ సరిపోద్దిలే. ఇప్పుడు ఇదిగో అండి బెండకాయలు చెప్పాను కదా, ఆరు బెండకాయలు అండి మా చెట్లోనివి. ఇదిగోండి దీంట్లో పెట్టేసి ఇలా మంచిగా డిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదిగో అండి ఆయిల్ అయితే వేడి అయిపోయింది కదా, ఇప్పుడు నేను వేసుకుంటున్నాను బజ్జీల్లా. మా బాబుకి అయితే ఈరోజు టిఫిన్ అయితే అంబలండి, అంబలతో కాంబినేషన్ బెండకాయలు బజ్జీ అండి. నేనైతే వారానికి నేను ఎన్నోసార్లు చెప్పాను కదండి, వారానికి రెండు మూడు సార్లు అంబలు వండుతాను, మా బాబుకి ఇస్తుంటాను, మేము కూడా తింటాము. ఇదిగో అండి ఇదిగో కలుపుకోవాలి ఇలాగా, మళ్ళీ ఇదిగోండి సైడ్కి ఇలా తిప్పుకోవాలి. ఇదిగోండి బెండకాయ చూసారా ఇలాగా మధ్యకి నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, అందుకే ఇలాగ వచ్చింది. బాగుంటుందండి, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయాలి. ఇదిగోండి రెడీ అయితే అయిపోయేవి బజ్జీలు, బెండకాయతో బజ్జీ అండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి బెండకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎంత సింపుల్ గా చేసుకున్నాం కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి బ్యాటర్ మిగిలిపోయింది కదా బజ్జీది, నేను దాంట్లో ఉల్లిపాయలు ఊరకాయలు వేసుకుని ఇది మళ్ళీ పకోడీలా వేసుకుంటున్నాను. ఇదిగోండి వేసేసాను కదా పకోడీలా, ఇదిగో పకోడీ అయితే తయారైపోతుంది. ఇదిగోండి ఫ్రై అయితే అయిపోతున్నాయి కదా, అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే తీసేసుకుంటాను. ఇదిగోండి బ్యాటరీ మిగిలింది కదా, ఎందుకు వేస్ట్ చేయాలి, పకోడీలు చేసేస్తే బెస్ట్ కదా, అవి కూడా తింటాము అనేసి చేసేసానండి. బ్యాటరీ వేస్ట్ చేయకుండా ఇవ్వండి పకోడీలు అయితే చేసేసాను. ఒక సైడ్ అయితే పకోడీ చేసుకున్నాం కదా, బ్యాటరీ మిగిలిపోయింది అనేసి అది ఒక సైడ్ పకోడీ అండి, ఒక సైడ్ ఇదిగోండి బెండకాయ బజ్జీ అండి.